హనుమాన్ జంక్షన్ గుడివాడ రోడ్డు ఇందిరానగర్లోని బేతేలు ప్రార్థనా మందిరం నందు VBS పాఠశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి సువార్త ప్రకటించడం జరిగింది. హనుమాన్ జంక్షన్ గుడివాడ రోడ్డు ఇందిరానగర్లోని బేతేలు ప్రార్థనా మందిరం ఆధ్వర్యంలో పిల్లలకు వేసవి సెలవుల్లో విరామ బైబిల్ పాఠశాల నిర్వహించారు. ఈ నెల 23 నుంచి 27 వరకు జరిగిన ఈ పాఠశాలలో బైబిల్లోని వాక్యాలను, అంశాలను పిల్లలకు పాఠాలు, ఆటల రూపంలో బోధించారు. చిన్నారులు చిన్న వయసు నుండి మంచి ప్రవర్తన కలిగి తల్లిదండ్రులకు, పెద్దలకు విధేయత చూపాలని, మంచి మార్గంలో ముందుకు నడవాలని బేతేలు ప్రార్థనా మందిరం సభ్యులు చిన్నారులకు బోధించారు. ఈ పాఠశాలలో దాదాపు 500 మంది పిల్లలు పాల్గొన్నట్లు సంఘ సభ్యులు తెలిపారు. ఈ పాఠశాల చివరి రోజులో భాగంగా శనివారం సంఘ సభ్యులు పిల్లలతో కలిసి హనుమాన్ జంక్షన్లోని ప్రధాన రహదారుల్లో ర్యాలీ నిర్వహించారు.
సర్వశక్తిమంతుడు
మానవాళి మనుగడకై సృష్టించే సర్వము.
మానవాళి మనుగడకై సృష్టించే సర్వము. జీవము గల దేవుడు సర్వశక్తిమంతుడు మానవాళి మనుగడకై సృష్టించే సర్వము. తలతల మెరుపులు, దమదమ ఉరుములు, చటచట చినుకులు నీ చేతి పనులే. తలతల మెరుపులు, దమదమ ఉరుములు, చటచట చినుకులు నీ చేతి పనులే.
మనకి అక్కడ సెంటర్లో చిన్న ప్రోగ్రామ్ ఒకటి ఉంది, అది లైవ్ తీయండి.
మానవాళి మనుగడకై సృష్టించే సర్వము. జీవము గల దేవుడు సర్వశక్తిమంతుడు మానవాళి మనుగడ.
విశ్వోదయ కిరణ్ పెడదాము.
మానవాళి మనుగడకై సృష్టించే సర్వము. జీవము గల దేవుడు సర్వశక్తిమంతుడు.
ఫోన్ చేసి నతానియల్ చెప్పి ఆటో.
మంచి మంచి పాటలు పాడి ఆనందిస్తాము. మనసును మార్చే యేసు స్వామి కథలను వింటాము. మంచి మంచి పాటలు పాడి ఆనందిస్తాము.
కలిసి వస్తాము. మంచి మంచి బొమ్మలకు రంగులు దిద్దెదము. VBS స్నేహితులతో కలిసి వస్తాము. Happy, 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 happy,
గారు.
హనుమాన్ జంక్షన్లో బేతేలు ప్రార్థనా మందిరం నందు విరామ బైబిల్ పాఠశాల చిన్నపిల్లల యొక్క స్కూల్ జరుగుతుంది. అనేక గ్రామాల నుంచి 400, 500 మంది పిల్లలు బైబిల్ స్టడీ కోసం, బైబిల్ స్కూల్ కోసం వచ్చి ఉన్నారు. వారందరూ ఎంతో దైవికమైన ఆత్మ విషయంలో ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి ప్రచురించడం వల్ల పాటలు నేర్చుకోవటం, బైబిల్ చదువుకోవటం, బైబిల్ వాక్యాలు కంఠస్థం చేయటం, బైబిల్ సంపూర్ణంగా వారు ఎరుగుటం, రక్షణ తీర్మానం తీసుకోవటం, చిన్నతనం నుండి, బాల్యం నుండి సృష్టికర్తను ఎరిగి వారు జీవించడం అనేది బేతేలు ప్రార్థనా మందిరంలో పిల్లలందరికీ నేర్పబడి ఉంది. 23 నుంచి 27 వరకు విరామ బైబిల్ పాఠశాల వారి స్కూల్స్లో మరి టీచర్స్ ద్వారా, పరిశుద్ధుల ద్వారా, హెబ్రోను నుంచి వచ్చిన సిస్టర్స్ ద్వారా వారు అనేకమైన పాఠాలు నేర్చుకొని ఈ రోజున ఊరేగింపుగా ఈ బస్టాండ్ ఏరియాలో వారు యాక్షన్ సాంగ్ చేస్తూ వచ్చారు. అటువంటి తీర్మానం కొరకు మరి ప్రభు వారిని తీర్మానిస్తున్నాడు. ప్రభు వారిని దీవించి ఈ రోజున బేతేలు ప్రార్థనా మందిరంలో ఇటువంటి పరిచర్య జరగటం విషయంలో ప్రభు ఎంతో కృప చూపించాడు. కాబట్టి మీ ఇంకా మీ పిల్లలు బేతేలు ప్రార్థనా మందిరం పంపించండి.
ప్రియమైన హనుమాన్ జంక్షన్ వాస్తవ్యులారా, పిల్లలు ఇలాగా పాట పాడుతూ సంతోషంగా యాక్షన్ చేస్తూ మీ మధ్యకు వచ్చారు.
విరామ బైబిల్ పాఠశాల విషయాల్లో మరి ఎంతో దేవుని గురించిన వాక్యాలు మీకు నేర్పబడుతుంది. దేవుని గురించిన పాటలు నేర్పబడుతుంది.
ఇది బేతేల్ ప్రార్థనా మందిరం, గంగాబొమ్మ గారి సెంటర్లో ఉన్న మందిరానికి సంబంధించిన కార్యక్రమం.
చిన్నతనం నుండి, బాల్యం నుండి మీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకునే వాక్యం బిడ్డల విషయాల్లో నెరవేరుస్తాడు ప్రభు.
దయచేసి మేము పొందిన సంతోషాన్ని మీరు కూడా పొందాలని మేము ఈ రీతిగా మీ మధ్యకు ప్రశస్తంగా వచ్చాం, ఊరేగింపుగా వచ్చాం.
కాబట్టి బేతేలు ప్రార్థనా మందిరంలో జరుగుతున్న ఈ పరిచర్య విషయాల్లో మీరందరూ ప్రార్థించి మీ బిడ్డలు పంపించవలసిందిగా మిమ్మల్ని వినయపూర్వకంగా విన్నవించుకుంటున్నాం.
ప్రభు యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచడం ద్వారా.